హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన ఛానల్లో దసరా నవరాత్రుల్లో చేసుకునే వన్ ఆఫ్ the special ప్రసాదం కొబ్బరన్నం. నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారికి ఇలా కొబ్బరన్నాన్ని ప్రసాదంగా పెడతారండి. ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్లోకి టూ కప్స్ వరకు బియ్యాన్ని తీసుకోవాలండి. బియ్యాన్ని టూ టు త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత కొబ్బరి పాలను తీసుకోవాలి. రెండు కప్పుల బియ్యానికి నాలుగు కప్పుల వరకు కొబ్బరి పాలను తీసుకోవాలండి. తర్వాత ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పు, అలాగే వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత చూడండి, రైస్ అనేది ఇలా పొడి పొడిగా కుక్ అయిపోయింది కదా. ఇలా రైస్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ని పెట్టుకోండి. అందులోకి టూ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పల్లీల్ని వేసుకోవాలండి. పల్లీలు వేసిన తర్వాత మరొకసారి మళ్ళీ కలుపుకోండి. తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ మిరియాలని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా పల్లీలు అనేవి దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే తుంచుకున్న రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపు గింజలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో తురుముకున్న కొబ్బరిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అనేది పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత చిటికెడు పసుపును వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పొడి పొడిగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ అంతటిని కూడా వేసేసి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, మన కొబ్బరి అన్నం రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఇలా ప్రసాదం ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.